హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ Mamata. Welcome back to Amma Modati Mudda. ఈరోజు వీడియోలో వేడి వేడి ఇడ్లీలోకి సూపర్ టేస్టీగా ఈజీగా చేసుకునే సాంబార్ చేసి చూపిస్తాను. ఇది 10 నిమిషాల్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ఇడ్లీ దోశల్లోకి రెండిట్లోకి సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులోకి ఒక కప్పు కందిపప్పు వేసుకొని శుభ్రంగా 2-3 సార్లు కడుక్కోవాలి. ఇలా 2-3 సార్లు కడిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 5 కప్పుల దాకా నీళ్ళు అనేది పోసుకోవాలి. మనం గట్టిగా ఉండే పప్పు కాదు కదా, సాంబార్ కదా చేసుకుంటున్నాము, అందుకే కొద్దిగా నీళ్ళు ఎక్కువైనా పర్లేదండి. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయ తరుగు, ఇది కూడా మరి సన్నగా కాకుండా కొంచెం కొంచెం పెద్దగానే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 టమాటాలను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు, 1.5 టీ స్పూన్ దాకా కారం అనేది యాడ్ చేస్తున్నాను. ఇంకా ఇందులో ఎటువంటి కారం అనేది యాడ్ చేయం కాబట్టి కారం అనేది మీరు తినే స్పైస్ని బట్టి కారం అనేది ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకోండి. కారం అయ్యి బాగా కలిసిపోయేలాగా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మంటని హై ఫ్లేమ్లో ఉంచుకొని 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 5 విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత పప్పు అనేది మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు పప్పు గుత్తితో మెత్తగా మెదిపేసుకోవాలి. పప్పు మొత్తం బాగా మెదిగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా మనం నీళ్ళు అనేది యాడ్ చేసుకోవాలి. ఇందులోకి నేను 300 ml దాకా వాటర్ అనేది యాడ్ చేశాను. ఎందుకంటే పప్పు ఉడికించుకునేటప్పుడు ఆల్రెడీ కొద్దిగా నీళ్ళు అనేది ఎక్కువే వేశాను కదా, ఇప్పుడు కొంచెం తగ్గించి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని బాగా తెరలించుకోవాలి, అంటే బాగా మరిగించుకోవాలి. ఈలోపు మనం పోపు వేసుకుందాము. పోపు కోసం స్టవ్ మీద చిన్న కడాయి పెట్టుకొని అందులోకి 1 టీ స్పూన్ లేదా 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని హీట్ చేసుకున్నాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, చిటికెడు మెంతులు వేసుకొని పోపుని చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. ఆవాలు అవి చిటపటలాడిన తర్వాత ఇందులోకి చిన్న ఉల్లిపాయ తరుగు వేసుకోవాలి. ఉల్లిపాయ తరుగు వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోకి 2 చిటికెడ్ల ఇంగువ, కొద్దిగా కరివేపాకు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. పోపు బాగా వేగిపోయింది. బాగా మరుగుతున్న సాంబార్లో వేసేసుకోవడమే. పోపు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత 2 నిమిషాలు ఆగి ఇందులోకి అరచెక్క నిమ్మరసం అనేది పిండుకోవాలి. మనం ఇందులో చింతపండు అనేది ఏమీ యాడ్ చేయలేదు కదా, అరచెక్క నిమ్మరసం అయితే కరెక్ట్గా సరిపోతుంది క్వాంటిటీకి. నిమ్మరసం పిండుకొని ఒకసారి బాగా కలుపుకొని వేడి వేడిగా ఇడ్లీలోకి సర్వ్ చేసుకుంటే టేస్ట్ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. తప్పకుండా లైక్ చేయండి. ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.